మెల్కీసెదెకు గొప్ప యువరాజు, ప్రిన్స్. ప్రిన్స్ అంటే యువరాజు. ఎంతమంది తెలుసు? మెల్కీసెదెకు గొప్ప యువరాజు అనే వర్తమానాన్ని ప్రవక్త బోధించాడు. ప్రిన్స్ అండ్ కింగ్ అంటే గొప్ప యువరాజు మరియు రాజు, రాజు యువరాజు, prince and king, the great prince and king. ఇప్పుడు మీరు గమనిస్తే మెల్కీసెదెకు ఒక గొప్ప యువరాజు మరియు రాజు, వర్తమానం పేరు ప్రవక్త పెట్టింది. ప్రిన్స్ అంటే యువరాజు, తెలుసుగా మీ అందరికీ. ప్రిన్స్ అంటే యువరాజు, ప్రిన్సెస్ అంటే యువరాణి, యువరాజు యువరాణి, prince and princess, king and queen. King అంటే రాజు, క్వీన్ అంటే రాణి, రాజు మరియు రాణి. బ్రదర్ బ్రాన్హామ్ ఈ మెసేజ్ పంతొమ్మిది వందల యాభై ఐదు జనవరి తొమ్మిదో తారీఖున చెప్పాడు. పంతొమ్మిది వందల యాభై ఐదు జనవరి తొమ్మిది ఉదయం చెప్పాడు ఈ మెసేజ్ని. ఈ మెసేజ్లో ఆయన చాలా స్పష్టంగా ఏం చూపిస్తున్నాడంటే, ఇదే హెబ్రీ ఏడో అధ్యాయాన్ని చదివి ఆయన వివరిస్తూ ఆయన ఏమంటాడంటే, ఈ మెల్కీసెదెకు ఈయన గొప్ప యువరాజుగా కూడా ఉన్నాడు, ఈయన రాజుగా కూడా ఉన్నాడు, యువరాజు మరియు రాజు అయి ఉన్నాడు. Is a prince and he's a prince and king. ఆయన రాజు మరియు యువరాజు. ఆయన యువరాజు దేనికంటే ప్రిన్స్ ఆఫ్ పీస్, అంటే సమాధానమునకు ఆయన యువరాజు అయి ఉన్నాడు. సమాధానమునకు యువరాజు ఆయన, ప్రిన్స్ ఆఫ్ పీస్. మనం అదే చదువుతున్నాము, అవునంటారా? మరియు ఆయన రాజు అయి ఉన్నాడు ఆయన, అవునంటారా? దాని గురించి ఆయన మాట్లాడుతూ అంటాడు ప్రవక్త గారు ఈ మెసేజ్లో, ఆయన ఎవరో కాదు, ప్రభుని యేసుక్రీస్తే. ఈ మెల్కీసెదెకు అబ్రహామును కలుసుకున్నప్పుడు ఎక్కడ కలుసుకున్నాడు? ఆదికాండం పద్నాలుగులో కలుసుకున్నాడు. ఎందుకంటే ఆదికాండం పద్నాలుగో అధ్యాయంలో నేను ఎప్పుడు చెప్తుంటా, రెండు ప్రపంచ యుద్ధాలు జరిగినాయి అక్కడ. నాలుగు రా నలుగురు రాజులు ఒకవైపు ఉన్నారు, ఐదుగురు రాజులు ఒకవైపు ఉన్నారు. ప్రపంచం అప్పుడు రెండు భాగాలైనాయి, అవునంటారా? అబ్రహాము కాలంలో మరి రెండు ప్రపంచ యుద్ధాలు జరిగినాయి అక్కడ. రెండవ ప్రపంచ యుద్ధం అనంతరం రాజులను సంహరించి అబ్రహాము ఆ రెండవ ప్రపంచ యుద్ధం అనంతరము రాజులను సంహరించి, ఆ ఐదుగురు రాజులను సంహరించి విజయోత్సవముతో తిరిగి వస్తూ ఉండగా అబ్రహాముకు ఎవరు కలుసుకున్నారంటే ఈ మెల్కీసెదెకు కలుసుకున్నాడు. The history of Melchizedek, Melchizedek యొక్క చరిత్రను మనం చూస్తే క్లియర్గా పౌలు గారు ఏమని రాశాడంటే, ఆయనకు తల్లి లేదు, తండ్రి లేడు, వంశావళి లేదు. ఏంటంటే ఏమేం లేదు? తల్లి లేదు, తండ్రి లేడు, వంశావళి లేదు, తన జీవమునకు ఆది అయినా మరియు అంతమైనా లేదు. అంటే ఇంకో మాటలో చెప్పాలంటే హీజ్ not a man, ఆయన ఒక మనుషుడు కాదు ఆయన. ఎందుకంటే మనుషుడికే కదా తల్లి ఉంటుంది, తండ్రి ఉంటాడు, వంశావళి ఉంటుంది. ఆయన తండ్రి తల్లి వంశావళి లేనివాడు. ఆయన జీవమునకు ఆది కానీ అంతము కానీ. మనిషికే కదా ఆది అంతం అనేది ఉంటుంది. మనిషికే కదా అండి ఆది అంతం ఉండేది జీవానికి, జీవానికి లైఫ్కి ఆది అంతం అనేది మనిషికే ఉంటుంది. అందుకే బ్రదర్ బ్రాన్హామ్ ఏమంటాడంటే he he's in theophany. ఆయన థియోఫనీలో ఉన్నాడు, ఆయన అక్షయ శరీరంలో ఉన్నాడు, అమర్త శరీరంలో ఉన్నాడు ఆయన. ఈయన మళ్ళీ దేవుని కుమారుని పోలి ఉన్నాడు అన్నాడు పౌలు గారు. దేవుని కుమారుడు ఎవరు? యేసుక్రీస్తు. యేసుక్రీస్తును పోలి ఉన్నాడు అని చెప్పడానికి కారణం ఏంటంటే, ప్రవక్త ఇందులో ఏమంటాడంటే ఆయన ఎవరో కాదు, యేసుక్రీస్తే. కానీ థియోఫనీలో, వాక్య శరీరములో, అక్షయ శరీరములో, అమర్త శరీరములో అబ్రహాము దగ్గరకు వచ్చాడు ఆయన. రొట్టె ద్రాక్ష రసమును చేత పట్టుకొని వచ్చాడు ఆయన. Praise the lord, హల్లెలూయా. అప్పుడు అబ్రహాము పరిస్థితి ఏంటంటే, అబ్రహాము రాజులను సంహారము చేసి, రెండో ప్రపంచ యుద్ధం సమయంలో రాజులను సంహారము చేసి విజయోత్సవముతో తిరిగి వస్తున్నాడు. తన సహోదరుణ్ణి విడిపించాడు అక్కడ అబ్రహాము. కరెక్టేనా? తన సహోదరుణ్ణి విడిపించాడు. ఎవరు? తన సహోదరుని కుమారుడైన లోతును, అతనికి సంబంధించిన వాటన్నిటినీ, మరి ఆ సొదొమ గొమొర్రాలకు సంబంధించిన వాళ్ళన్నిటినీ విడిపించి విజయోత్సవముతో తిరిగి వస్తా ఉన్నాడు ఇప్పుడు ఆయన. అప్పుడు అప్పుడు యేసుక్రీస్తు, దేవుని కుమారుడు యేసుక్రీస్తు మెల్కీసెదెకు రూపంలో, ఏ రూపంలో? మెల్కీసెదెకు రూపంలో, అది కూడా అది కూడా తండ్రి అయిన తండ్రి అయినను తల్లి అయినను లేనివాడు, వంశావళి లేనివాడు, తన జీవానికి ఆది కానీ అంతము కానీ లేనివాడైనా నిరంతర యాజకుడిగా. ఇక్కడ మూడు కార్యాలు చెప్పబడుతున్నాయి. ఒకటి, ఆయన నిరంతర యాజకుడని. రెండవది, ఆయన షాలేము రాజని. ఎంతమంది తెలుసు యెరూషలేమునకు పాత పేరు షాలేమని? తెలుసా మీకు ఆ సంగతి? యెరూషలేం అనే పేరుకు ముందు షాలేం అని పిలువబడింది అది. ఆయన షాలేమునకు అంటే యెరూషలేమునకు ఆయన రాజై ఉన్నాడని, మరి ఆయనే సమాధాన సమాధాన సమాధానమునకు యువరాజై ఉన్నాడు ఆయన. ప్రిన్స్ ఆఫ్ పీస్ అని ఉంటుంది ఇంగ్లీష్లో.
ఏముంటుంది? ఏముంటుంది? Prince of peace. Piece అంటే సమాధానం. ప్రిన్స్ ఆఫ్ పీస్ అంటే ఆయన ఆయన సమాధానమునకు రాజు, యువరాజు. ఆయన సమాధానమునకు ఆయన యువరాజు అయి ఉన్నాడు ఆయన. ఇప్పుడు ఆయన క్వాలిటీస్ అక్కడ చెప్పబడుతున్నాయి, ఆయన గుణలక్షణాలు అక్కడ చెప్పబడుతున్నాయి. ఒకటి, ఆయన నిరంతర యాజకుడని. దానికంటే ముందు ఆయన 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 ఆది అంతము లేనివాడని, ఆయన తండ్రి తల్లి లేనివాడని, వంశావళి లేనివాడని, తల్లి తండ్రి వంశావళి లేనివాడని, తన జీవమునకు ఆది అంతము లేనివాడని, మరి ఆయనే నిరంతర యాజకుడుగా ఉన్నాడని, ఆయనే ఆయనే షాలేము పట్టణానికి రాజై ఉన్నాడని. అయ్యో క్యాచింగ్? మీరు పట్టుకుంటున్నారా? ఆయనే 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 సమాధానమునకు యువరాజు అయి ఉన్నాడని. ఇవన్నీ ఆయనలో ఉన్న క్వాలిటీస్, ఇవన్నీ ఆయనలో ఉన్న గుణలక్షణాలు, ఆయనలో ఉన్న గుణశీలములు ఇవన్నీ. ఆమేనంటారా? ఇవన్నీ వివరించబడుతున్నది బైబిల్లో. అయితే ప్రవక్త అంటాడు, ఈయనెవరో కాదు, ప్రభు యేసుక్రీస్తు అయి ఉన్నాడు. ఆయన థియోఫనీలో ఉన్నాడు. ఇప్పుడు ఆయన మానవ శరీరంలో కాదు, థియోఫనీలో ఉన్నాడు. ఆయన థియోఫనీ రూపంలో అబ్రహామును కలుసుకోవడానికి వచ్చాడు అన్నాడు ఆయన.